అపోస్తలుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి, ఎడతెగక ఉండిరి. ఇంకా క్రిందకు వచ్చేసరికి నలభై ఆరో వచనం, మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. వారు నిష్కపటమైన హృదయముతో ఆనందముతో ఆహారము పుచ్చుకొనుచుండిరి. పైన రొట్టె విరుచుట అనేది బహుశా ప్రభు బలను గురించి అని మనం అనుకుంటే, మరి ఆనందముతో నిష్కపటమైన హృదయముతో ఆహారము పుచ్చుకొనుచుండిరి ఏంటిది? వారు సహవసించినప్పుడు తినేటువంటి భోజనాన్ని గురించి మాట్లాడుతున్నారు. మార్పు వచ్చింది. పరిశుద్ధాత్మ చేత నింపబడిన దేవుని ప్రజలు మాట్లాడుకున్నప్పుడు ఏం మాట్లాడుకుంటారండి? పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి ప్రజలు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారి యొక్క శరీరాల్లో పరిశుద్ధాత్ముడు జీవిస్తాడు. మీ దేహములు పరిశుద్ధాత్మకు ఆలయం, ఆయన మనలో నివసిస్తున్నారు. అప్పుడు మన యొక్క ఫోన్ కన్వర్సేషన్స్ అయ్యి ఎట్లా ఉంటాయి? ఎలా ఉంటాయండి? పుల్లలు పెట్టే మాటలు, పుల్ల విరిపుడు మాటలు ఇట్లాంటివి ఉండవు. అగ్గి పుల్ల వేసే మాటలు ఉండవు. ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు అట్లాంటి మాటలను సహించగలడా? పునరుత్థానము అనేది మన శరీరాల్లో పనిచేస్తుంది. మనం మరణించిన తర్వాత తిరిగి లేపేటువంటి శక్తి మనలో యేసుక్రీస్తు వారిని లేపినటువంటి ఆ ఆత్మ, ఆ శక్తి మనలో ఏదంటే పనిచేస్తున్నది అని పౌలు గారు చెప్పాడు. మరి అప్పుడు మన సంభాషణలు ఎలా ఉంటాయి?